హిందూ మతంలో దుర్గామాతను చాలా ఎక్కువగా ఆరాధిస్తారు. నవరాత్రి సమయాల్లో తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అవతారాల్లో దుర్గామాతకు ప్రత్యేక పూజలు చేస్తారు. దుర్గామాత శక్తికి చిహ్నంగా పరిగణిస్తారు. ఆమెను మహిషాసుర మర్దిని అని కూడా పిలుస్తారు. అయితే అనేక సార్లు దుర్గామాత ఆ తల్లి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని చూస్తే చాలామందికి సందేహం వచ్చే ఉంటుంది. అసలు దుర్గామాత ఆయుధాలు ఎందుకు ధరిస్తారు, అవి అమ్మకు ఎవరు ప్రసాదించారు అని అనేక రకాల అనుమానాలు చాలామందికి కలిగి ఉంటాయి. ఈ నవరాత్రుల సందర్భంగా అసలు దుర్గామాతకు ఆయుధాలు ఎందుకు ధరిస్తుందో, దాని వెనుక ఉన్న రహస్యాలు ఏంటో తెలుసుకుందాం. దేవి భాగవత పురాణం ప్రకారం అసురుడైన మహిషాసురుడి వేధింపులు ఎక్కువ అవుతాయి. దీంతో దేవేంద్రుడు దేవతలందరితో కలిసి త్రిమూర్తుల వద్దకు వెళ్తాడు. మహిషాసురుడి శక్తి, అతడి వల్ల కలిగే భయాన్ని వారికి వివరిస్తారు. దేవతలందరూ త్రిమూర్తులను రక్షణ కోరుతారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శరీరాల నుండి తల్లి దుర్గామాత అవతరిస్తుంది. శివుని తేజస్సు ముఖంగా, విష్ణువు తేజస్సు బాహువులుగా, బ్రహ్మ తేజస్సు పాదాలుగా కలిసిన మంగళమూర్తి పద్దెనిమిది చేతులతో అవతరించింది. శివుడి త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, ఇంద్రుడు వజ్రాయుధం, వరుణుడు పాశం, బ్రహ్మదేవుడు అక్షమాల, అలాగే కమలం, హిమవంతుడు సింహాన్ని ఇచ్చారు. ఇలా సర్వదేవతలు ఆయుధాలు అమ్మవారి చేతిలో కనిపిస్తాయి. మరి ఇప్పుడు ఆ ఆయుధాల వెనుక ఉన్న ఆంతర్యం ఏంటో తెలుసుకుందామా? త్రిశూలం. దుర్గాదేవి ఎడమవైపు ఉండే నాలుగో చేతిలో త్రిశూలాన్ని కలిగి ఉంటుంది. ఇది ఆ తల్లికి అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఈ త్రిశూలంతోనే అమ్మవారు మహిషాసురుణ్ణి మట్టుబెట్టింది. శివయ్య తన త్రిశూలాన్ని అమ్మవారికి ప్రసాదించారు. దీన్ని ధైర్యానికి ప్రతీకగా భావిస్తారు. త్రిశూలంలోని మూడు భాగాలు సత్వ, తమో, రజో అనే మూడు లక్షణాలను గురించి బోధిస్తుంది. ఈటె. దీన్ని అగ్నిదేవుడు దుర్గామాతకు సమర్పిస్తాడు. ఇది మండుతున్న శక్తి, అలాగే శుభానికి చిహ్నంగా భావిస్తారు. చెడు మంచి వ్యక్తుల మధ్య భేదానికి ప్రతీక. వజ్రాయుధం. ఇంద్రుడు తల్లికి వజ్రాయుధ శక్తిని బహుమతిగా సమర్పిస్తాడు. వేదాల ప్రకారం ఇది ఆత్మ దృఢత్వానికి చిహ్నం, బలమైన సంకల్పానికి శక్తి. విల్లు, బాణం. దుర్గామాత ఎడమవైపున రెండో చేతిలో విల్లు, బాణంతో దర్శనమిస్తుంది. ఇవి శక్తి సామర్థ్యాలకు ప్రతీక. రాక్షసులతో పోరాడే సమయంలో ఆ తల్లి ఈ ఆయుధాలను ఉపయోగించిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. దుర్గామాతకు ఈ ఆయుధాలని వాయుదేవుడు అలాగే సూర్యదేవుడు సమర్పిస్తారు. విల్లు సాంభావ్య శక్తిని, బాణం గతిశక్తిని సూచిస్తుంది. శంఖం. దుర్గామాత తన ఎడమ చేతిలో ఎగువ భాగంలో శంఖాన్ని పట్టుకొని ఉంటుంది. ఇది సంతోషానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. తన చేతిలోని శంఖం ధ్వనికి జీవకోటి రాసుల్లో చెడు లక్షణాలుండే వారంతా భయపడతారు.
దుర్గాదేవి వరుణుడి నుంచి ఈ శంఖాన్ని స్వీకరించింది. కమలం. దుర్గామాత ఎడమవైపున మూడో చేతిలో తామర పువ్వును పట్టుకొని దర్శనమిస్తుంది. ఈ పువ్వు త్యాగానికి చిహ్నం. దుర్గామాత చేతిలో కమలం పూర్తిగా వికసితమై ఉండదు. అంటే సఫలత అనివార్యమని, అదే ఆఖరు మజిలీ కాదని అర్థం. సంస్కృతంలో కమలాన్ని పంకజం అంటారు. అంటే బురద నుంచి పుట్టినది అని అర్థం. బురదలో కమలం వికసించినట్లు దురాశ, కోరికల మధ్యలో జీవిస్తున్న భక్తులు కూడా ఆధ్యాత్మికమని వికసింపచేసుకోవాలని సూచన. అంటే మన బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా వాస్తవ ప్రపంచంలో జీవించాలి. బురదలో వికసించిన తామర పువ్వుల మనుషులందరూ కలిసిమెలిసి జీవించాలని, తమ గుణాలను పెంచుకోవాలని, మోహం, అత్యాశకు దూరంగా ఉండాలని చెబుతుంది. దుర్గాదేవి కుడి చేతిలో చూపుడు వేలిపై సుదర్శన చక్రంతో దర్శనమిస్తుంది. దీన్ని మహావిష్ణువు దుర్గామాతకు సమర్పిస్తాడు. ఎందుకంటే ఈ లోకమంతా ఆ తల్లే నియంత్రిస్తుందని అందరూ నమ్ముతారు. ఈ సుదర్శన చక్రం ధర్మానికి చిహ్నం. ఇది సృష్టి కేంద్రమని, విశ్వం దాని చుట్టూ తిరుగుతుందని అంటారు.
ఇది సృష్టి కేంద్రమని, విశ్వం దాని చుట్టూ తిరుగుతుందని అంటారు.
ఖడ్గం. దుర్గామాతకు కుడివైపున రెండో చేతిలో ఖడ్గం ఉంటుంది. ఇది చెడు, అజ్ఞానాన్ని నిర్మూలిస్తుంది. వినాయకుడు ఈ ఖడ్గాన్ని దుర్గాదేవికి బహుమతిగా ఇచ్చినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. గద. దుర్గామాతకి కుడివైపున మూడో చేతిలో గదను కలిగి ఉంటుంది. దుర్గాదేవికి ఈ ఆయుధాన్ని యమధర్మరాజు ఇచ్చినట్లుగా చెబుతారు. ఈ ఆయుధాన్ని కాలానందం అంటారు. ఇది బలం, విధేయత, ప్రేమ, భక్తికి ప్రతీకగా భావిస్తారు. గొడ్డలి. విశ్వకర్మ మహాముని దుర్గాదేవికి గొడ్డలిని ఇస్తాడు. ఇది చెడుతో పోరాడటానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఎటువంటి పరిణామాలకు భయపడకూడదని సూచిస్తుంది. ఓంకారం. దుర్గామాత ఒక చేత్తో భక్తులను అనుగ్రహిస్తుంది. అలా అనుగ్రహించే తల్లి చేతిలో ఓం గుర్తును మనం గమనించవచ్చు. ఓం అంటే భగవంతుని జ్ఞానం మనలో ప్రవేశిస్తుంది. ఎందుకంటే సర్వశక్తులు అందులోనే ఉన్నాయని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆయుధాలు మాత్రమే కాకుండా ఆది పరాశక్తి అయిన ఈ దేవి సింహంపై స్వారీ చేస్తారు. క్రూరత్వం, హింసాత్మక ఘటనలకు సింహాన్ని ప్రతీకగా భావిస్తారు. అలాంటి సింహంపై స్వారీ చేయడం వల్ల దూకుడు, ఇతర ధోరణులను నియంత్రించే శక్తి తనకు ఉందని అందరూ తెలియజేస్తారు.